Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
సినిమాకు డబ్బులు మరి అమ్మా నాన్నలు ఇచ్చేవాళ్ళా?
ఇంక రకరకాలుగా ఉండేదన్న అది.
హ్మ్.
చుట్టాలు వచ్చినప్పుడు జేబులో పెట్టిన పదిహేను రూపాయలు దాచుకుని, అప్పుడు రిజర్వ్ టికెట్ ఫోర్ రూపీస్ ఉండేది.
ఓకే. హ్మ్.
మలికిపురంలో ఐదు థియేటర్లు ఉండేవి. ఒకటి వెంకటనారాయణ, ఒకటి పద్మజ పిక్చర్ ప్యాలెస్, ఒకటి సత్యజ్యోతి, ఒకటి శంకర్ థియేటర్, ఇంకొకటి మహాలక్ష్మి అని.
హ్మ్. ఓకే.
రూపాయి నేల టికెట్ అప్పుడు. నాలుగు రూపాయలు పెట్టుకుని వెళ్ళే బదులు కిందకి వెళ్తే నాలుగు సినిమాలు చూడొచ్చు కదా అని చెప్పి అవి దాచుకుని, మా అత్తమ్మలు అవి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఐదు, చిన్నాన్నగారు మా మామయ్యలు ఇచ్చినాయి
ఆ! హ్మ్. అన్ని దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టారు. ఈ అందరు ఇచ్చిన డబ్బులను దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టడం అంతే.
సినిమాలకే.
అంటే అమ్మా నాన్న సపోర్ట్ చేసేవారా సినిమాలోకెళ్తా అంటే?
ఇక్కడ ఏంటంటే అన్న, మా ఫాదర్ నాకు నాకు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే. సారీ.
మా మదరు ఏదో కాటేసేవాడు మెల్లిగా.
హ్మ్.
మా నాన్నమ్మ గారు నాన్నమ్మ గారు ఎక్కువ అలవాటు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత అంటే సినిమా కష్టాలు, ఈ స్ట్రగుల్స్ అనేవి మామూలుగా తొలి అవకాశం వచ్చే వరకు ఖచ్చితంగా అందరికీ కామనే.
సినిమా కష్టాలంటే ఎలా ఉండేదంటే అన్న, డిగ్రీ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ఆ టైంకి వచ్చిన తర్వాత ఏదో జాబ్ చేయాలి ఏదో జాబ్ చేయాలి అని మా మదరు ఆవిడకి ఏదో నేను జాబ్ చేస్తే ఇష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒక కంపెనీలో అకౌంట్స్ నేర్చుకుంటూ బీకామ్ చేసి వచ్చేసాను నేను. ఎంకామ్ ఎంకామ్ ప్రైవేట్గా చేస్తూ తిరిగేవాడిని నేను.
ఎంకామ్ కూడా పూర్తి చేశారు కదా! <clears throat> హ్మ్. హ్మ్.
ఎక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేబీఆర్ పార్క్ వస్తారంట కదంటే నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేయటం, ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక సినిమాకి ఇలా ఆడిషన్ జరుగుతుంది అదేం తెలియదు.
ఓకే.
ఎక్కడైనా రోడ్డు మీద షూటింగ్ జరుగుతుంటే ఎవరిని అడగాలండి యాక్టర్ అవ్వాలంటే ఎవరినో కో డైరెక్టర్ని చూపించేవారు.
హ్మ్.
రేపు ఫోటోలు పట్టుకుని రేపు వచ్చేయంటే మర్నాడు అక్కడికే వెళ్ళి నుంచునే వాళ్ళు.
ఓకే.
లొకేషన్ షిఫ్ట్ అయిపోతారో అవి తెలిసేది కాదు.
హ్మ్.
అంటే అంత అవగాహన లేని తను.
అంత నాలెడ్జ్ లేదు.
తర్వాత ఎవరైనా ఒక సినిమాలో ఎక్కడో నాగార్జున గారు వెనకాల కూర్చున్నాడు మన్మధుడిలో ఒక ఆర్టిస్ట్ ఉన్నారు అనుకో, ఆయనతో క్లోజ్గా ఉండడానికి ప్రయత్నించడం.
హ్మ్.
మన సారథి థియేటర్ వెనకాల మా ఊరు కుర్రోళ్ళు ఒక హోటల్ పెట్టారు సాయి ప్రియ అని.
హ్మ్. హ్మ్.
అక్కడ కొంతమంది వచ్చి టీ తాగుతుండేవారు ఆర్టిస్టులు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వెయిట్ చేయటం శని ఆదివారాలు.
ఓకే.
మళ్ళీ మిగతా రోజుల్లో మన డబ్బు మనం సంపాదించుకోవాలి.
హ్మ్.
మూడు వేలు జీతానికి రెండు వేల ఐదు వందల జీతానికి చేసి అది విచిత్రమైన స్ట్రగుల్.
హ్మ్.
తర్వాత ఏమైందంటే అన్న, పాయింట్ ఆఫ్ టైంలో ఈ చదువు చదువు లేని ఉద్యోగాలు చిన్న చిన్నవి మన వల్ల తెమలదో ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పి మా ఊరు వెళ్ళిపోయా.
హ్మ్.
అక్కడ ఏదో చెరువులు చేసి ఏదో ఒక షాప్ పెట్టి అవన్నీ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అవి. తర్వాత ఒకరోజు ఒక ఊర్లోనే షూటింగ్ జరుగుతున్నప్పుడు సునీల్ కలవటం, అక్కడి నుంచి రేపు కుదరటం, తను ఎప్పుడు ఈస్ట్ వెస్ట్లో షూటింగ్కి వచ్చినా నాకు ఫోన్ చేయటం, నేను వెళ్ళి కలవడం.
హ్మ్.
అలా ఒకరోజు పరుగు షూటింగ్కి వెళ్ళా, రాజమండ్రి పక్కన కేశవరం అనేవారు పరుగు.
పరుగు.
అక్కడ దిల్ రాజు గారు చూసి అప్పటికే కొత్త బంగారులో అనౌన్స్ చేసి ఇచ్చారు
హుహు. ఓకే. తొలి అవకాశం అదొచ్చింది.
తొలి అవకాశం దిల్ రాజు. అక్కడ ట్విస్ట్ ఏంటంటే అన్న, ఇస్తున్నా అని చెప్పేశారు రాజుగారు. తర్వాత ఒక ఇరవై రోజులకి ఇప్పుడు నేను ఎవరితో చెప్పలా, నేను ఇంట్లో కూడా చెప్పలా, అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా.
<coughs> అదే అదే. ఇక్కడ అంటే
మళ్ళీ చెప్పిన దాకా ఉండి మా సైడ్ ఎలా ఉంటుంది ఎరా అంటారు,
సినిమాల్లో అవకాశం వచ్చింది. <laughs>
వీడు సినిమా యాక్టర్ అయిపోతారు అన్నాడండి.
మామూలు మామూలుగా ఉండదు. సో దాని ఒక ట్వంటీ డేస్ తర్వాత సునీల్ కాల్ చేశాడు. అన్నయ్య చెప్పా, ఎరా రాజుగారు నిన్ను ఒకసారి రమ్మన్నారు అన్నాడు. ఎక్కడంటే అలా ఆఫీస్కి వెళ్ళు, మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగున్న రోడ్లో ఉంటుంది అన్నాడు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మీద అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇమ్మన్నారు. ఒక ఆయన ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ ఎలా ఇవ్వాలి, నాకు ఒక ఐడియా ఉంది, స్టేజ్ మీద చేసిన అవి చేసి చూపించవచ్చని. అక్కడ ఆడిషన్ చేయమని ఆ వాతావరణం ఏమి నాకు కనపడలే. సో నేను ఇలా నా పేరు ఇది, నా పేరు ఇది, నేను ఇలా నాకు ఇంట్రెస్ట్ నేను చేయాలని వచ్చాను. కిందకు వచ్చి ఓకే సార్ అన్నాడు ఆయన. రాజుగారు ఏంది కెమెరా కొత్త అన్నారు.
హ్మ్.
అవును సార్ అన్న. ఓకేలే ఇవన్నీ కాదు ఓకే అన్న. రాజుగారు అయినా సరే అక్కడ చేసింది ఏమీ లేదు, నా పేరు ఇది మా ఊరు ఇది అని చెప్పింది ఆడిషన్
అంతే ఆడిషన్ అంతే. ఒక సీన్ ఇచ్చి పర్టిక్యులర్‌గా చేయమని ఏం చెప్పలేదు.
లేదు. రాజుగారు ఓకేలే నువ్వు వెళ్ళు అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత చోటా కె నాయుడు గారు శ్రీకాంత్ గారు తర్వాత చూసి అప్పుడు వాళ్ళిద్దరు లేరు.
హ్మ్.
ఇలా కాదు ఈ కుర్రాడికి సీన్ ఎలా చేస్తాడో సార్ చూడాలి, కొంచెం లేతగా ఉన్నాడు సేమ్ ఆ ఇంటర్మీడియట్ కుర్రాడిలాగా, కొంచెం ఈయన గడ్డం అది పెంచమనండి అంటే అంటే వాళ్ళకి నాకు కథ ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి.
హ్మ్. టీనేజ్ లవ్ స్టోరీ గదా అదంతా. ఓకే.
వాళ్ళు నేను డింకిలు కొట్టేసి డింకిలు కొట్టేసి వాళ్ళతో పాటు ఇంటర్మీడియట్ చదువుతుంటాను, నాలుగైదు ఏళ్ళు పెద్ద ఉండేవాళ్ళు, కొంచెం గడ్డం అది పెంచమనండి అని ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ పిలిచారు.
అవును. వాళ్ళ క్యారెక్టర్ అది. ఆ! హ్మ్.
అప్పుడు నేను సార్ లాస్ట్ టైం వచ్చాను కానీ నాకు ఏం అర్థం లేదంటే, ఇప్పుడు నువ్వు కాలేజీలో ఈ అమ్మాయిని ఎలా ఆడిపించోడు అలాంటివి నాలుగైదు చెయ్యి ఇక్కడ అన్నాడు.
హ్మ్.
అయితే నేను రాసుకుంటానండి అని ఏవో రాసి చూపిందామని చెయ్యి అన్నాడు. చేశా. అప్పుడు ఓకే ఓకే అయిన తర్వాత ఫస్ట్ రోజు షూటింగ్ సాంగ్తో స్టార్ట్ అయిందన్న అక్కడ కొత్త రాజమండ్రి పరిసర ప్రాంతాలు.
ఓకే.
తర్వాత కొన్ని సీన్లు చేసాం.
ఏంటన్నా ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫీల్?
ఫస్ట్ కెమెరా అంటే ఏంటంటేనా, కెమెరా భయం అంటే ఫస్ట్దా ఒక థియేటర్లో మేము ఎంజాయ్ చేస్తుంటాం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే సాంగ్లో ఆ థియేటర్ బిట్ చేశారు ఫస్ట్.
ఏ సీన్ షూట్ చేశారు? హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఫస్ట్ సినిమా అంటే అన్న సినిమాలకి వెళ్ళింది తప్ప సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నా, యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళింది కాదు అంతే.
అంతే. అవును.
జీవితంలో సగం భాగం థియేటర్లోనే. ఇప్పటికే ఆ సినిమాని చూడటానికి అదే కిక్ తోటి వెళ్తాం మనం సినిమా. అది సినిమా అంటే మనకు పిచ్చి, మీరు అవ్వచ్చు నేను అవ్వచ్చు అందరం.
అంతే అవును. కిక్.
సినిమాకి వెళ్ళటానికన్నా ఈవేళ సినిమా రిలీజ్ అనుకో, ముందు రోజు రాత్రి మన ఇద్దరం మాట్లాడుకున్నా, రేపు నువ్వు అక్కడికి వచ్చి నేను ఇలా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని ఏదో అన్నాం. స్నానం చేసి బట్టలు వేసుకుని ఇంట్లో పెట్టిన టిఫిన్ తిని బయలుదేరి అదంతా సినిమా అకౌంట్లోకి వెళ్తుందిగా.
అవును.
అదంతా మనం బయలుదేరి ప్లాన్ వేసుకున్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తుంటాం కదా సినిమాని.
అవునవునవును. ఆ కిక్కు.
లోపలికి వెళ్ళి రెండున్నర గంటలు బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డిస్కషను. సినిమా లేకపోతే మన జీవితంలో ఏదో కోల్పోయి సినిమా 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 ప్రతిరోజు సినిమా చూడాలి కదా, ఏదో ఒకటి టీవీలోనో ఓటీటీలోనో ఎక్కడో చోట.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా మనకు దొరకని సినిమా థియేటర్కి వెళ్ళి. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, నా నా చిన్నప్పుడు తాటిపాక పద్మజ థియేటర్, తాటిపాక అన్నపూర్ణ అని మా బంధువులకు సంబంధించిన థియేటర్ ఉంది.
అక్కడ ఏడు వందలు ఎంతో సిట్టింగ్ ఉండేదన్న థియేటర్ ఆడిటోరియంలో. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మధ్యలో టెంట్ హౌస్ నుంచి చైర్లు తెచ్చేసి మధ్యలో పాత్రలో వేసేవారు.
ఓకే.
ఇంటర్వెల్ టైంలో అలా మడత పెట్టి పక్కకు పెట్టేవారు.
ఆ!
వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూర్చోవటమే.
హ్మ్.
కింద ఆల్మోస్ట్ స్క్రీన్ ముందు వరకు, అంటే మెడ ఇలా ఇంకా నొప్పి పెడుతుంది అనుకుని ఇది అక్కడ వరకు నుంచి చూసేవారన్న.
ఇలా చూడటమే అంటారు. <chuckles>
వెయ్యి మందితోటి సినిమా చూసి కిక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఆ కిక్ కావాలంటే అప్పుడప్పుడు సుదర్శన్ థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటాం.
అంతే. సింగిల్ స్క్రీన్‌లు ఆ సింగిల్ స్క్రీన్‌లో ఆ సినిమా.
అక్కడే సింగిల్ స్క్రీన్స్ లేవు ఇప్పుడు. అదే అన్నపూర్ణ థియేటర్ని ఫ్రంట్ తీసుకొచ్చారు, త్రీ హండ్రెడ్ సిట్టింగ్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఆరు వందలు ఏడు వందల మందితోటి గోల గోల కింద సినిమా చూస్తుంటే పెద్ద హీరోలు ఫ్యామిలీలో ఉంటుంది.
అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోతాం థియేటర్. <laughs> థియేటర్ అంతా ఒక ఫ్యామిలీ. ఆ!
అది చిరంజీవి గారి రిలీజ్ని నేను ఎంజాయ్ చేసేవాడిని. అది మళ్ళీ చెప్తా. ఇంతకుముందు ఏ టాపిక్లోంచి వెళ్ళామన్నా నేను?
మనం ఫస్ట్ సీన్ ఏం చేశారు?
ఫస్ట్ సీన్ది మామూలుగా కొంచెం ఊళ్ళల్లో పెళ్ళిళ్ళ దగ్గర ఏ కెమెరా పెట్టి తిరుగుతుంటాడు లోకలోడు ఒకడు.
హ్మ్. అవును.
అప్పుడు దాకా ఉండి అక్కడ నేర్చుకున్నాను ఫోటోలు తీయటం, పెళ్ళిళ్ళు తీస్తున్నాను అంటాడు ఒకడు. అరో చోటా కె నాయుడు అనేవారండి. అంటే చోటా కె నాయుడు అనేది అప్పటి వరకు కెమెరామెన్ విఎస్ఆర్ స్వామి గారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అన్న. ఈ చోటా కె నాయుడు అని స్వామి పేరు వెరైటీగా ఉండటం వల్ల దేనివల్ల ఎవరిని అడిగినా కొంచెం ఫేమస్గా అరో చోటా కె నాయుడు అనేవారు.
హ్మ్. అప్పటికి ఫేమసు. <laughs> ఆ!
అది అలాంటి చోటా కె నాయుడు గారు చిరంజీవి గారితో అంజీ, స్టాలిన్, ఠాగూరు, శంకర్దాదా జిందాబాద్, డా డాడీయా డాడీ కాదు ఏదో ఎనిమిది సినిమాలు చేశారండి ఆయన.
హ్మ్.
చోటగా చూడాలని ఉంది, ఇంకోటి చాలా చేశారండి. ఏడెనిమిది సినిమాలు చేశారు.
చ అహా! అవును.
ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ ఠాగూరు, అంజ స్టాలిన్, అంజీ చాలా ఉన్నాయి, చూడాలని ఉంది.
'ఠాగూర్' గూడా చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చోటా కె నాయుడు కెమెరామెన్
ఇప్పుడు 'విశ్వంభరకు' గూడా చోటా కే గారే.
మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అలాంటి చోటా కె నాయుడు గారు మా ఫస్ట్ సినిమా కెమెరామెన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే అన్న ఏయ్ అనేవాడు ఆయన మైక్లో. ఆయనకు మైక్ ఉంటుంది. వాళ్ళ శోభన్ అని కొంతమంది వాళ్ళ స్టాఫ్ ఉంటారు, భూషణ్ గారు అని, భూషణ్ గారు ఇప్పుడు మన మధ్యన లేరు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఉండేవారు. వాళ్ళని కేకలేసినా ఆయన ఆయన ఫైర్ బ్రాండ్ కదా, మాకు భయం వేసిపోయేది.
వణుకుతుండేదేమో.
ఓ నేను ఒకసారి రాజుగారితో చెప్పేసానన్న, సార్ ఆయన ఏమో చిరంజీవి గారి సినిమాలు పెద్ద పెద్ద హీరోల సినిమాలు చేసి కెమెరామెన్ అండి ఆయన,
ఆ! హ్మ్.
భయం వేస్తుందండి
హ్మ్.
అంటే, చోటా నీకు భయపడిపోతున్నారు చోటా అని రాజుగారు చెప్పినట్టున్నారు.
హ్మ్.
రోజు పాపం ఆయన రాజమండ్రిలో ఆయన రూమ్ పిలిచి మా కుర్రోళ్ళందరినీ, మిగతా వాళ్ళు భయపట్ల, వాళ్ళు ఇంటర్మీడియట్ కుర్రోళ్ళే నిజంగా, నాకు ఎక్కువ భయం వేసేది.
చోటా గారు. మీది గౌరవంతో కూడిన భయం అనుకుంటది. <laughs>
ఆయన కూర్చుని ఒక గంట మాతో డిన్నర్ ఏదో స్నాక్ తిని కాసేపు మీరు మనం ఫ్యామిలీలో పనిచేయాలి అది ఇది ఇది.
సెకండ్ షెడ్యూల్కి వెళ్ళేసరికి సైమల్టేనియస్గా పరుగు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంక రాజుగారు అక్కడే ఇది కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం అబ్జర్వ్ చేస్తా. సెకండ్ షెడ్యూల్ ఫస్ట్లో బస్సులో సీన్ చేశారు.
ఓకే.
ఆ డైలాగ్ కూడా నేనే అనుకుని ఇలా అంటాను సార్ అంటే డైరెక్టర్ నీ ఇష్టం, మీకు ఏది నచ్చితే పద్నాలుగు భాషల్లో ఎదవలరా మీరు అన్నది మా ఊర్లో ఎక్కడో ఒక ఆయన వాడింది చూసి అది పెడితే నీ ఇష్టం పెట్టుకో, యాస యాస ప్రకారం నిన్ను తీసుకున్నాను అంతే.
ఆహ్, సో, ఆ డైలాగ్ మీ స్పాట్ ఇంప్రూవైజేషన్ అయితే. ఓకే.
అక్కడ అలాగా పొద్దున్న నుంచి సాయం దాకా అన్నయ్య అన్నయ్య I love you I love you అంటే అన్నయ్య అంటది.
సూపర్.
అలా ఏమనుకుంటుంది ఇది కొండ చీపుర్లు అమ్ముకునే దానిలాగా ఏదో ఓటం ఇది అనేది అంటే అది చేసినప్పుడు చోట గారికి నా కాన్ఫిడెన్స్ నచ్చింది.
<laughs> హ్మ్.
మర్నాడు ఎప్పుడో కొంచెం ఎర్లీగా వెళ్ళినాం, ఇట్రా ప్రవీణ్ ఏంటి ఏం చేసావు ఈ గ్యాప్లో, కొంచెం కాన్ఫిడెన్స్ అది పెరిగింది నీకు అని. ప్రాక్టీసే sir, very good very good go ahead అని. తర్వాత కొన్ని సినిమాలు చేసినప్పుడు చోట గారు తను చేసేస్తాడులే అది మనం ఏం చెప్పవసరం లేదు అని కొన్ని వాటికి ఆయనే ఓకే నువ్వు కానీ చే అంటాం. అంటే అది మరి అప్పుడు భయపడి మార్కులు నుంచోవడం కూడా వచ్చింది కదన్నా, ఆయనకేమో భయపడిపోయాడు.
అవునవును.
అప్పటి నుంచి ఆయనే ఆడు చూసుకుంటాడు అని దాకా వచ్చిందంటే మనం ఎంతో కొంత సాధించినట్టే. ఇప్పుడు మళ్ళీ అదే చోటగారితో బాస్ పక్కన చేస్తాం విశ్వంబర్లో.
వంద శాతం. హ్మ్. సూపరు.